Vizianagaram జిల్లా బొబ్బిలి ఐసిడిసి కార్యాలయంలో అంగన్వాడీలకు 5G cell phones పంపిణీ చేసిన బేబీ నాయన. బొబ్బిలి ఐసిడిసి కార్యాలయంలో 5G cell ఫోన్లు పంపిణీ చేసిన గౌరవ ఎమ్మెల్యే శ్రీ ఆర్వీఎస్కే రంగారావు బేబీ నాయన గారు చేతుల మీదుగా జరిగింది. ఇందులో అంగన్వాడీలందరూ నేలపై కూర్చోవడంతో గౌరవ ఎమ్మెల్యే బేబీ నాయన కూడా తనకు కుర్చీ వద్దని చెప్పి నేలపై కూర్చున్నారు. ఇందులో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వేదికను అలంకరించిన నా తోటి సహచర నాయకులకి, పత్రికా సోదరులకి, ఐసిడిఎస్ సిబ్బందికి, అదేవిధంగా బొబ్బిలి నియోజకవర్గ పరిధిలో ఇక్కడ ఈ సమావేశానికి విచ్చేసినటువంటి అంగన్వాడీ టీచర్స్కి, హెల్పర్స్కి, సూపర్వైజర్స్కి అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా సంతోషం. ఇవాళ ఒక మంచి కార్యక్రమం నా చేతుల మీదుగా జరగడం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఏ కమిట్మెంట్ అయితే ఈ ఎన్డీఏ ప్రభుత్వం అంగన్వాడీ టీచర్స్ కానీ, హెల్పర్స్ కానీ రానున్న రోజుల్లో ఇవే కాకుండా మరెన్నో కార్యక్రమాలు చేయడానికి ఒక కంకణం కట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్లే పరిస్థితి. అందులో భాగంగా ఇవాళ ఏవైతే ఈ ఫోన్లు పంపిణీ జరుగుతుందో మీకు ఫుల్ ప్రూఫ్గా, ట్రాన్స్పరెంట్గా మరింత మంచి సేవలు అందించడానికి ఈ ఫోన్ల ద్వారా మీ కార్యకలాపాలు సాగించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మీరందరూ కూడా దీన్ని సద్వినియోగపరచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రానున్న రోజుల్లో మీరు మీ విధులు నిర్వహించడానికి, మరింత విశిష్ట సేవలు అందించడానికి ప్రభుత్వం మరిన్ని ప్రోత్సాహకాలతో మనం మళ్ళీ మళ్ళీ కలుసుకోవాలని నేను మనసా వాచా ఆకాంక్షిస్తున్నాను. పిఓ మేడం గారు మరి నేను కింద కూర్చున్నందుకు వారు అపాలజీ చెప్పారు. అమ్మ, మీరు అపాలజీ చెప్పకండి, మీరు నాకు కుర్చీలు ఇచ్చారు, మీరు జాగా సరిపోకపోవడం వల్ల మరి అందరు కూడా కింద కూర్చోవడం జరిగింది. ఏం పర్వాలేదు, అందరితో కలిసి నా తోటి సోదరి, నా అక్క చెల్లెలతో పాటు నేను కూర్చున్నాను కాబట్టి నాకేమీ ఇందులో నామోషి లేదనే విషయం తెలియజేసుకుంటూ, రానున్న రోజుల్లో మరెన్నో కార్యక్రమాలు మనం నిర్వహించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఇంకా అనేక కార్యక్రమాలు ఉన్నాయి, కొంచెం వెయిట్ చేయించాను మిమ్మల్ని అందరినీ, కొంచెం లేట్ అయ్యాను. దయచేసి మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకుని అర్థం చేసుకోవాలని కోరుకుంటూ, మీరు మరిన్ని విశిష్ట సేవలు మన గ్రామీణ ప్రాంతంలో అవనివ్వండి, పట్టణ ప్రాంతాల్లో అవనివ్వండి, మీరు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
మేడం మండలం నుండి మిస్టర్ రామభద్రపురం మండలం నుండి కూడా.